మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Just WhatsApp చాటింగ్, ఇక సోషల్ మీడియా అనుకోండి అంతే. ఫోన్స్ యూజ్ ఎంత విచ్చలవిడిగా అయిపోయిందంటే ఎప్పుడైతే మీరు మీ పిల్లలకి ఫోన్ ఇచ్చారో అప్పుడే ఇక అన్నిటికీ ప్రిపేర్డ్ అయి ఉండాలి. నిజం చెప్పాలంటే పేరెంట్స్ ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్య కూడా అదే అని చెప్పొచ్చు. ఎందుకంటే చిన్న పిల్లలు కనీసం తినాలంటే కూడా ఫోన్లు చేతిలో పెట్టి తినిపించే పరిస్థితి వచ్చింది. అది ఎంత ఎడిక్ట్ అయిపోయినారంటే ఎంతమంది నిపుణులు చెప్పని, డాక్టర్లు చెప్పని, ఏమన్నా చెప్పని, జస్ట్ పుట్టిన పిల్లగాడి దగ్గర నుంచి ఇప్పుడు ఇక ఆల్మోస్ట్ 70-80 ఇయర్స్ అనుకోండి, అంత ఏజ్ వరకు కూడా ఫోన్ లేనిది బతికే ఛాన్సే లేదు. ఇక that smart phones చేతుల్నే ఉండాలి. ఇప్పుడు టీవీ ముంగడ కూర్చొని చూసే అంత కూడా లేకుండా పోయింది. ఇప్పుడు మొత్తం అంతా స్మార్ట్గా స్మార్ట్ ఫోన్లలోనే ఉండిపోతున్నారు మనుషులంతా అందరం. సో ఇవేమవుతున్నాయి అంటే అప్పుడప్పుడు ఎంత దారుణాలకు కారణమవుతున్నాయి అంటే దానికి ఎగ్జాంపుల్సే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మనం చూసినప్పుడు మీరు చూడండి, ఈ ఫ్యామిలీ అందరు కూడా ఇంతమంది కూడా జస్ట్ ఒక 9వ తరగతి అబ్బాయికి జరిగినటువంటి ఇక దారుణమైన సిచ్యువేషన్ అని అనుకోవచ్చు. వాళ్ళ తల్లిదండ్రులు అసలు ఇక హద్దులు కూడా ఉండవు. పాపం వాళ్ళు ఏం చేయాలి, ఏం చేయలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయినరు. వాళ్ళు ఏడుపు తప్పించి ఇంకా వాళ్ళ చేతిలో ఏం మిగలకుండా పోయింది. ఇది ఏంది, ఎక్కడ జరిగిందంటే మన తెలంగాణలో జరిగింది. అది కూడా ఒక 9వ తరగతి చదువుతున్న అబ్బాయి కావచ్చు అండ్ 7వ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయి, వాళ్ళిద్దరు కూడా రోజు సేమ్ స్కూల్ అండ్ సేమ్ ఆటోలో వెళ్తూ ఉంటారు. కొంత ఫ్రెండ్షిప్ కొంచెం ఎక్కువగా మనం క్లోజ్ ఉన్నటువంటి వాళ్ళతోని కొంత చనువుగా కూడా ఉంటాం కాబట్టి 14 ఏళ్ళు, 13, 14 ఏళ్ళు అండ్ ఈ 7వ తరగతి అమ్మాయి అంటే జస్ట్ 12 years 13 years baby అనుకోండి అంతే. ఇక వీళ్ళిద్దరూ ఫోన్లో చాటింగ్ చేస్తున్నటువంటిది చూసారట ఎవరు, ఈ బాలిక వాళ్ళ తల్లిదండ్రులు. ఇద్దరు కూడా మైనర్స్ కాబట్టి ఈ మైనర్కి సంబంధించిన ఫోన్స్ ఏవైతే ఉంటాయో అందులో ఇద్దరు కూడా చాటింగ్ చేస్తున్నటువంటిది. అయితే ఆ చాటింగ్ని ఇప్పుడు ఈ అమ్మాయి తరఫున ఎవరైతే ఉన్నారో అమ్మాయి పేరెంట్స్ చూసారట. చూసి ఈ ఎవరైతే ఈ బాలుడితోని చాటింగ్ చేస్తుందో ఆయన పేరు వచ్చేసి మనోజ్, బాలుడి పేరు వచ్చి మనోజ్ అండ్ ఈ బాలిక పేరు వచ్చి పల్లవి. వాళ్ళిద్దరు కూడా వాట్సాప్లో చాటింగ్ చేసుకుంటూ ఉండేవారు. సో అది గమనించిండ్రు కుటుంబ సభ్యులు. మనోజ్కు ఫోన్ చేసి బెదిరించారు. ఎవరు, పల్లవికి సంబంధించిన తల్లిదండ్రులు బెదిరించారు. నువ్వు అట్లెట్లా చేస్తావు, అసలు నువ్వేంది, ఇక మనకు తెలుసు కదా, మనం చెప్పలేని లాంగ్వేజ్లో డెఫినెట్లీ అనుంటారు, తిట్టుంటారు. ఇక బెదిరిపోయి ఉంటాడు ఆ అబ్బాయి కూడా. పాపం ఆయనకి ఇంత 14 ఏళ్ళు మాత్రమే. ఇక భయంకరంగా భయపడిపోయి ఉంటాడు డెఫినెట్లీ. ఇది గమనించిన కుటుంబ సభ్యులు ఖమ్మం ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ఆదివారం మృతి చెందాడట. ఇక్కడ మనం ఒక పాయింట్ మిస్ అయినాం. ఈడ ఆమె కుటుంబ సభ్యులు మనోజ్కు ఫోన్ చేసి బెదిరించిండ్రు. దీంతో భయపడి మనోజ్ ఇంట్లో ఉన్న గడ్డి పురుగుల మందు ఉంటుంది కదా, అది దాగేసిండు అబ్బాయి. ఇక ఎంత బెదిరించిండ్రో మరి ఏమన్నారో తెలియదు. జస్ట్ వాళ్ళు మా అమ్మాయితో నువ్వు ఎట్లా చాట్ చేస్తావు, అసలు ఇంకేమేం లాంగ్వేజ్ వాడినరో, ఇగో చిన్నపిల్లల్ని డీల్ చేసే పేరెంట్స్ ఎట్లా మాట్లాడుంటారో మనం ఇమాజిన్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మరి ఆ ఫోన్లో ఏం చాటింగ్ చేసిండ్రో ఏందో, వాళ్ళు ఏం చూసిండ్రో ఏందో తెలియదు. తెలియకుండా మనం కూడా మాట్లాడడానికి ఉండదు. ఇప్పుడు వీళ్ళు పేరెంట్స్ గమనించడం, ఆ తర్వాత డెఫినెట్లీ వాళ్ళ అమ్మాయిని కూడా మరి కొట్టి ఉంటారో మరి తిట్టుంటారో ఏదో డెఫినెట్లీ చేసే ఉంటారు. తర్వాత ఈ అబ్బాయికైతే ఫోన్ చేసి బెదిరించిండ్రట. ఇక భయపడిపోయిండు, ఒకవేళ మా అమ్మ నాన్నకు తెలిస్తే మాత్రం ఇక నన్ను ఏం చేస్తారో తెలియదు, ఇవన్నీ కాదు వాళ్ళు మన ఇంటికి వచ్చి ఇంకేమైనా చేస్తే నేను అసలు తట్టుకోలేను అనుకున్నాడో ఏమో తెలియదు. వీళ్ళు బెదిరించగానే వెంటనే పోయిండట. ఇంట్లో గడ్డి పురుగుల మందు ఏదో ఉందే అది తీసుకొచ్చి వెంటనే తాగేసిందంట. అంతే. అది గమనించిండ్రు ఆ మనోజ్కి సంబంధించిన తల్లిదండ్రులు. గమనించి ఖమ్మం ఆసుపత్రికి తరలించే లోపలనే ఆ పిల్లగాడు చనిపోయిన పరిస్థితి. ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగిందంటే ఆదివారం ఈ అబ్బాయి చనిపోయిండు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటూ. కానీ శనివారం ఈ ఇన్సిడెంట్ జరిగింది. అంటే శనివారం రోజున వీళ్ళిద్దరు చాటింగ్ చూడడం, బెదిరించడం, ఆయన పురుగుల మందు తాగడం, ఆ తర్వాత ఇగో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆదివారం అయితే చనిపోయిండు. స్కూల్లో 7వ తరగతి చదువుతున్న బాలికతో వాట్సాప్లో చాట్ చేసిన 9వ తరగతి చదివే బాలుడు గమనించి బాలుణ్ణి బెదిరించిన బాలిక కుటుంబ సభ్యులు భయపడి ఆత్మహత్య చేసుకున్న బాలుడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మంచుపల్లి మండలంలోని చుంచుపల్లి తండాకు చెందినటువంటి 9వ తరగతి చదువుతున్న మనోజ్, ఆయనకు 15 ఏళ్ళు, తన స్కూల్లోనే 7వ తరగతి చదువుతున్న పల్లవితో చనువు ఏర్పడింది. రోజు మనోజ్ పల్లవితో వాట్సాప్లో చాటింగ్ చేసేవాడు. ఇది గమనించిన ఆమె కుటుంబ సభ్యులు మనోజ్కు ఫోన్ చేసి బెదిరించారు. దీంతో భయపడి మనోజ్ ఇంట్లో ఉన్న పురుగుల మందు తాగి అంటే ఇక ఆత్మహత్య ప్రయత్నం చేసిండు. అది గమనించిన కుటుంబ సభ్యులు ఖమ్మం ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ ఆయన చనిపోయిండు. ఈ ఇన్సిడెంట్లో మొత్తం చూడండి, ఏంది మిస్టేక్ ఇక్కడ? జస్ట్ ఈ పిల్లలకు ఫోన్లు ఇవ్వడం అంతే, సింపుల్. పిల్లలకు ఫోన్లు ఇవ్వడం వల్ల అనర్థాలే తప్పించి ఇక్కడ వాళ్ళు గెయిన్ చేసేది ఆర్ వాళ్ళేదో నాలెడ్జ్ గెయిన్ చేసేది నిజంగా జీరో అంటే జీరో. ఏమంటే ఏమీ కూడా వాళ్ళకి ఏం నాలెడ్జ్ వస్తుంది? అడ్డమైన కంటెంట్ మొత్తం చూడడం తప్పించి ఆ చిన్న పిల్లలకు నిజంగా ఫోన్లు ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో అప్పటి నుంచి ఆన్లైన్ క్లాసులని, ఫోన్లు ఎప్పుడైతే పిల్లలకి చేరుకున్నాయో ఆ తర్వాత నుంచి అనర్థాలు తప్పించి ఎక్కడ కూడా ఒక్కళ్ళు కూడా మా అబ్బాయి ఫోన్లో చూసి మంచి మస్తు చదివిండను, మస్తు ర్యాంకు కొట్టిండు అను చాలా rare of the rare parents చెప్తూ ఉంటారు. ఈ ఫోన్లు బంద్ చేస్తే బాగుండు, లేదంటే ఈ ఫోన్లు లేకుండా చూస్తే బాగుండు, అసలు స్కూళ్ళలో కానీ కాలేజీలలో కానీ అసలు ఫోన్లు ఎలో చేయకపోతే బాగుండు, దరిద్రమైన ఫోన్లు ఇవి తప్పించి మీకు పాజిటివ్ ఎక్కడంటే ఎక్కడ వినిపించదు. పేరెంట్స్ అట్లా మాట్లాడుతున్నారా? కానీ మనం ఏం చేస్తాం, ఎప్పుడు చూడ ఆ ఫోన్లు తప్పించి ఇంకా మనం కూడా అట్లా ఉండం, మనమే ఫోన్లలో ఉంటాం. మళ్ళీ మనం పిల్లలకి చెప్తే వాళ్ళు ఎందుకుంటారు? ఇప్పుడు పరిస్థితి అక్కడికే వచ్చింది. స్కూల్కి వెళ్ళి పోనీ స్కూల్లో ఎలో చేయలేదు అనుకుందాం ఫోన్ని, ఆ తర్వాత ఇంటికి రాగానే ఫస్ట్ వాళ్ళు బ్యాగు షూస్ అన్నీ ఇప్పేసిన తర్వాత అన్నీ పడేసి ఫస్ట్ తీసుకునేది ఫోనే. మీరు ఎంతైనా తిట్టండి, ఏమన్నా చేయండి, ఫస్ట్ వాళ్ళకు కావాల్సింది ఫోనే. ఇంత అడిక్ట్ అయిపోయినాం, అందరం కూడా అడిక్ట్ అయిపోయినాం. సో ఈ ఫోన్లే అన్ని అనర్థాలకు కారణం. ఈ ఇన్సిడెంట్లో కూడా మరి ఆ బాలుడు ఏం చాట్ చేశాడో ఏంటో తెలీదు. బట్ ఇప్పుడు వీళ్ళు మాట్లాడేది వినండి ఒకసారి. ఆ బాబుకు సంబంధించిన ఫాదర్ అట, పక్కన వాళ్ళ బ్రదర్ అయి ఉంటాడు నాకు తెలిసి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు మీరు కూడా వినండి.
నా పేరు బానోత్ బాలాజీ, మాది చుంచుపల్లి తండా, కొత్తగూడెం జిల్లా. మనోజ్ కుమార్ నా మేనల్లుడు అవుతాడు. పక్కన కూర్చున్నది తండ్రి బదావత్ రమేష్. అయితే 9వ తరగతి చదువుతున్న మనోజ్ కుమార్ అదే తండాకు చెందిన భుక్యా పల్లవి ఒకే ఆటోలో రోజు స్కూల్కి వెళ్తూ వస్తూ చాలా కలివిడిగా ఉన్నారు. ఈ విషయం మీద వాళ్ళ తల్లిదండ్రులు తెలుసుకొని ఫోన్ చేయడం జరిగింది. ఫోన్లో మందలించడం జరిగింది అబ్బాయిని. ఈ విషయం తెలుసుకున్న మనోజ్ కుమార్ బాగా భయపడి పురుగులు గడ్డి మందు తాగిండు. ఇది తాగిన విషయం మేము రమేష్ వాళ్ళ తండ్రి తెలుసుకొని హాస్పిటల్కి చేర్చడం జరిగింది. ఆ హాస్పిటల్లో ఎంత శాతం 100% మేము ట్రై చేసినా మాకు మా అబ్బాయి దక్కలేదు. ఈ విషయం తెలుసుకొని మేము చుంచుపల్లి స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ బుక్ చేశారు ఎస్ఐ గారు. ఇది తెలుసుకొని
ట్రై చేసాం 100% కానీ మాకు దక్కలేకపోయారు.
అయిపోయాను. घरात केंद्र माणूस సాడిపోయిందో డాక్టర్ దన్నా అప్పుడు చెప్పిండు అనుకోతో అర్థం.
ఏం చెప్తారు ఏ పేరెంట్స్ అయినా? తెలుసు వాళ్ళ అబ్బాయి తరఫున కూడా తప్పుందని తెలుసు కాబట్టి ఇంకా ఫర్దర్గా ఆయన ఏం చెప్పలేకపోతున్నాడు. నిజం చెప్పాలంటే కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వాళ్ళు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా నిజంగా వాళ్ళ దగ్గర ఏముంది, ఏం చెప్తారు? ఏ పేరెంట్ అయినా ఏం చెప్తారు? ఇప్పుడు 2 సైడ్స్ మిస్టేక్ ఉందని చెప్పకనే చెప్తున్నారు కదా. ఇప్పుడు భయపడిపోయి ఆ పిల్లగాడు మందు తాగిండు, ఆ తర్వాత చనిపోయిండు. దానికి అంతటికి కారణం ఏంటంటే సింపుల్, అంటే ఫోన్లో అందుబాటులో ఉండడం, తర్వాత చాటింగ్ చేయడం. మరి ఆ చాటింగ్లో ఏముందో అంతే. ఇక తల్లిదండ్రులకు ఈ దుఃఖం మాత్రమే మిగిలిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇంకా ఏడుపు తప్పించి వాళ్ళ తల్లిదండ్రులకు ఏముంటుంది? ఇప్పుడు ఏదైనా సరే స్కూల్లో ఎంత చెప్పినా లేకపోతే టీచర్లు ఎంత ఏం చెప్పినా సరే ఎవరు తీర్చగలుగుతారు? వాళ్ళు చెప్పేది చెప్తారు. బట్ మనం ఎంత చెప్పినా, పేరెంట్స్ అయినా టీచర్స్ అయినా మనం ఎంత చెప్పినా ఎంత నిగ్రాని ఉంచినా ఆ ఏజ్ అట్లాంటిది, అర్థం కాని ఏజ్లో ఉంటారు కాబట్టి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ఇట్లాంటివి జరిగినప్పుడైనా సరే ఈ పేరెంట్స్ కావచ్చు లేదంటే ఉపాధ్యాయులు కావచ్చు ఇంకా కొంచెం ఫోకస్డ్గా ఇంకా కొంత పిల్లలని మోటివేట్ చేస్తూ కొంచెం ఈ సెల్ ఫోన్స్కి కానీ లేకపోతే ఈ సోషల్ మీడియాకి కానీ కొంత దూరం పెట్టే ప్రయత్నం చేస్తే, దీంట్లో బ్యాడ్ ఏంటి గుడ్ ఏంటని ఇంకా కొంత లోతుగా ఎక్స్ప్లెయిన్ చేస్తే మాత్రం ఇట్లాంటి అనార్థాలు జరగకుండా ఉండాలని ఆశించడం తప్పించి మన చేతిలో కూడా నిజంగా ఏమీ లేదు.